స్కందమాత దుర్గాదేవి నవదుర్గల్లో ఐదవ అవతారం. కార్తికేయుని మరో పేరు స్కంద నుంచి ఈ అమ్మవారి పేరు వచ్చింది. నవరాత్రుల్లో ఐదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. స్కంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. శివపార్వతుల వివాహానంతరం ఎన్నో మన్వంతరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారు. వారిద్దరి శక్తి ఒకటైన తరువాత బిడ్డగా పుట్టాలనే దురుద్దేశంతో ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసురునికి దొరకకుండా అగ్నిలో దాస్తారు. ఆ శక్తి పిండంతో కలిసి ఒక గుహలో దాక్కుంటుంది. ఈలోపు శివ తేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని సమర్పిస్తాడు. ఆ తేజస్సును భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లు పొదల్లో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని ఆరు కృత్తికలు పోషించగా కుమారస్వామి జన్మిస్తాడు. ధ్యానం నుంచి బయటికి వచ్చిన పార్వతీదేవి తమ పిండం అగ్ని దగ్గర ఉందని తెలుసుకుంటుంది. తన తేజస్సును దొంగతనం చేసిన దేవతలకు ఇక పిల్లలు పుట్టరని శపిస్తుంది అమ్మవారు. తన పిండాన్ని తనలో దాచుకున్న అగ్నిని కూడా ఎప్పుడూ మండుతూ ఉండమని, ఇది మంచి ఇది చెడు అని లేకుండా అన్నిటినీ మండిస్తూ ఉండమని శాపమిచ్చింది. ఇంతలో అక్కడికి వచ్చిన శివుడు ఆమెను శాంతించమని కుమారస్వామి పుట్టిన వైనాన్ని వివరిస్తాడు. కృత్తికలు జన్మనిచ్చిన ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడేనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడని, రెల్లు పొదలో ఉన్నాడు కాబట్టి శరవణుడని పేర్లు వచ్చాయి ఆయనకు. అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసురునికి శివపార్వతుల బిడ్డనైన తన వల్ల తప్ప మరణం లేదన్న విషయం తెలుసుకుని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతన్ని సంహరించడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడై తారకాసుర సంహారం చేస్తాడు కుమారస్వామి. నాలుగు చేతులతో ఉండే ఈ స్కందమాత దుర్గాదేవి సింహవాహనంపై విహరిస్తుంది. చేతిలో కమలం, జలకలసం, ఘంట ఉంటాయి. ఒక చెయ్యి అభయముద్రలో ఉండగా స్కందుడు కుమారస్వామి ఆమె ఒళ్ళో కూర్చుని ఉంటాడు. తెల్లని వర్ణంతో ఉంటుంది స్కందమాతాదేవి. షణ్ముఖుడైన బాలస్కందుని ఈమె ఒడిలో ఒక కుడి చేత పట్టుకుని ఉండును, మరి ఒక కుడి చేత పద్మము ధరించి ఉండును. ఎడమ వైపున ఒక చేత అభయముద్ర, మరొక చేత కమలము ధరించి పద్మాసన అని కొనియాడబడును. స్కందమాతను ఉపాసించటం వలన భక్తులు కోరికలన్నీయూ నెరవేరును. ఈ మర్త్యలోకమునందే వారు పరమశాంతిని సుఖములను అనుభవించెదరు. స్కందమాత కొనర్చిన పూజలు బాలస్కందునకు చెందును. ఈ దేవి సూర్యమండల అధిష్టాన దాత్రి.
స్కందమాత దుర్గాదేవి సూర్యమండల అధిష్టాత్రి యగుట వలన ఈమెను ఉపాసించువారు దివ్య తేజస్సుతో స్వచ్ఛ కాంతులతో వర్ధిల్లుదురు. స్కందమాత దుర్గాదేవిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న స్కందుడు కూడా భక్తునిచే పూజించబడతాడు. ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తులకి వస్తాయని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవ శోభతో ప్రకాశిస్తారు. స్కందమాత దుర్గాదేవి మోక్ష, శక్తి, ఐశ్వర్య ప్రదాయినిగా భక్తుల విశ్వాసం. స్కందమాతను ఉపాసించేవారు నిరక్షరాస్యులైన జ్ఞానం ప్రసాదిస్తుందని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నిటినీ తీర్చే అమ్మవారు నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహ పర సుఖాలను ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సుల మీదే లగ్నం చేయాలి. స్కందమాత దుర్గాదేవి అగ్నికి అధిదేవత. తిరిగి శంభు నిశుంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్లి అసురులను సంహరిస్తుంది.
ఓం శ్రీ స్కందమాతా దుర్గాదేవ్యై నమః.